బాగున్నారా అందరూ? ఇగో నేను మా ఊరికైతే వడ్లు కుప్ప పోయడానికి పోయినా. నేను ఇక్కడ బస్ దిగేసరికి 2 అయింది. ఇగో ఇక్కడ ఒక చెట్టు ఉంటే చెట్టు కింద కూర్చున్నా. ఈ ఎండను చూస్తే భయం అవుతుంది. వడ్లు కుప్ప పోయడానికి ఎవరన్నా వస్తారని చెప్పిండు మా ఆయన, కానీ ఎవ్వరైతే నాకు కనబడతలేరు. ఈ ఆఖరికి వస్తే నా బతుకు నేనే కుప్ప పోసేటట్టున్నా. కానీ పోదామంటేనేమో వడ్ల కాడికి పోదామంటే బాగా భయం అవుతుంది. నేను రాగానైతే ఒక వాటర్ బాటిల్లో నీళ్ళు అయితే తీసుకొచ్చుకున్నా. ఆ వాటర్ బాటిల్ చూడండి, ఇగో దీని నిండా తెచ్చుకునేవి కూల్గా ఉంటాయి, ఇందులో పోస్తే అని బాటిల్ మా ఆయన తీసుకొచ్చిండు. ఈ బాటిలే నన్ను బతికిచ్చింది. సుల్తానాబాద్లో ఒక పాప్కార్న్ ప్యాకెట్ తీసుకున్నా, అది కూడా నా దగ్గరే ఉంది, దాన్ని తినలేదు. ఈ ఎండలో ఎవ్వరు బయటికి వెళ్ళినా చచ్చిపోవడైతే ఖాయం. దయచేసి ఎండాకాలం ఎవ్వరు బయటికి వెళ్ళకండి. పచ్చడి వేసుకుని తిన్నా మంచిదని ఎండకు బయటికి వెళ్ళకండి. ఈ ఎండ ఎంత ఇబ్బందో ఎంత బాధో నిన్న నాకు కనబడ్డది. అసలు నేను బ్రతికి ఇంటికి పోతాను అని అనుకున్నా, కానీ ఇక దేవుడు కరుణించిండు. ఇగో 5ంటికి వడ్లు కుప్ప పోసిన. వడ్లు కుప్ప పోసేది కూడా వీడియో తీద్దాం అనుకున్నా, నాకు ఒక్క చేత వీడియో తీయరాలేదు పోసుకుంటా, అందుకే కుప్ప అయినాక పరదలు కప్పి వీడియో తీసిన. దేవుడు నన్ను కరుణించి ఇంటికి పంపించిండు కాబట్టి ఇగో సాయంత్రం సుల్తానాబాద్ బస్ స్టాండ్లో ఉన్నా. సాయంత్రం అంటే నైట్ అయింది, 7, 8 అయింది. ఇంటికైతే వెళ్తాను. ఇక్కడ బస్ ఎక్కి బస్సులో వీడియో తీస్తే అందరు చూస్తారని బస్సులో తీయలేదు, బస్ స్టాప్లో తీస్తాను. నేను కుప్ప పోసిన అంటే నమ్మరని మీకు ఒక సాక్ష్యం కూడా చూపిస్తా చూడండి. ఇంటికి పోవుడుతోనే మా ఆయనకి, నా కొడుక్కి, నాకు పొక్కులు వచ్చినాయి వడ్లు కుప్ప పోస్తే అని చూపించిన. అయ్యో పాపం అని అన్నారు వాళ్ళు. అయ్యో పాపం అనగానే నాకు పొద్దంతా కొట్టిన ఎండంతా తీరిపోయినట్టు అనిపించింది. వాళ్ళు పాపం అన్నాక మన జీవితానికి అంత మించి ఏం కావాలి. కానీ దయచేసి ఎవ్వరు ఎండకు బయటికి వెళ్ళకండి. బాయ్.